ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అందులో ప్రధానమైనవి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఏ పని మొదలుపెట్టిన ముందుకు వెళ్ళకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక చిన్న బెల్లం ముక్క ఉపయోగించి ఈ సమస్య నుండి బయటపడటం ఎలానో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చూసి ముందు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అయిన శ్రీం అని మంత్రాన్ని కామెంట్ చేయండి. మీరు ఏదైనా ముఖ్యమైన పనిపై బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎవరికైనా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అన్న, ట్రాన్స్ఫర్లు కోరుకున్న చోటికి రావాలి అన్నా కూడా ప్రతిరోజు రాగి చెంబులో శుద్ధ నీటిని తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, 22 ఎండు మిరపకాయ గింజలు వేసి ఆ సూర్యభగవానుడికి ఆద్యమిస్తూ పోసి ఆ సూర్యభగవాన్ని నమస్కరించుకోవాలి. ఇలా ప్రతినిత్యం చేయడం వలన మీరు కోరుకున్న ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా సొంతింటి కల నెరవేరడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సొంత ఇల్లు కొనాలి, ప్లాట్లు కొనాలి అని ఆరాటపడుతూ ఉంటారు. ఆ ప్రయత్నంలో ఏమైనా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే మంగళవారం రోజు ఉదయం మీ ఇంటి ముందు భాగంలో ఒక 1/2 కేజీ బెల్లంని మీ ఇంటి ముందు గుంట తీసి అందులో పాతిపెట్టండి. ఇలా చేయడం వలన మీ కోరిక తొందరగా నెరవేరుతుంది, సొంతింటి కల నెరవేరే అవకాశం ఉంటుంది. ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించటం వలన మీకు తరతరాలుగా రావాల్సిన ఆస్తి ఏమైనా రాకుండా కోర్టులో పెండింగ్లో ఉంటే గనుక అది మీ సొంతమవుతుంది. వ్యాపారం బాగా అభివృద్ధి చెంది ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే మంగళవారం రోజు ఆవుకి నానబెట్టిన కందుల్లో కొంచెం బెల్లం కలిపి తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుంది. శుక్రవారం రోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లంని, రాళ్ల ఉప్పుని ఇంటికి తీసుకురావడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అందుకని ఈ రోజున 5 వత్తులు వేసి ఆవు నేతితో అమ్మవారి ముందు దీపం వెలిగించి బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పులన్నీ తీరిపోయి ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి అంటే ఈ రావి చెట్టు పరిహారం చేయండి. బెల్లం ముక్కని ప్రమిదలాగా చేసి అందులో 9 వత్తులు వేసి ఆవు నేతితో రావి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం వలన మీకున్న అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి. వ్యాపారంలో పురోభివృద్ధి కలిగి జనాకర్షణ కలిగి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఆదివారం రోజు పారే నీటిలో చిన్న బెల్లం ముక్కను వదలండి. ఇలా చేయడం వలన వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది.
మీకున్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోవడానికి ప్రతిరోజు ఆవుకి బెల్లం, గోధుమలు కలిపి తినిపించండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజు ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 వత్తులతో దీపం వెలిగించి ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది.